అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏఐటీయూసీ జిల్లా జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు.
చేయాలనేసి
అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ కార్యాలయం నందు ఏఐటీయూసీ అనంతపురం జిల్లా జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ ఆవులపల్లి రవీంద్రనాథ్ ముఖ్య అతిథిగా హాజరు కావటం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు రవీంద్రనాథ్ మాట్లాడుతూ దేశంలో బీజేపీ పార్టీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు లేబర్ కోడ్లు చట్టం అమలు చేసేందుకు నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమలు పరిచేందుకు ముందుకు రావటం జరిగిందని, ఈ నాలుగు లేబర్ కోడ్ వల్ల కార్మికులు తమ హక్కులను, పని గంటలను, కనీస అవసరాలను కూడా లేకుండా పని చేయాల్సి వస్తుందని, వీటన్నింటిపైన ఏఐటీయూసీ కలిసి వచ్చారని, రాజకీయ పార్టీ నేతలను కలుపుకొని పోరాటం చేస్తామని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు ఆవులపల్లి రవీంద్రనాథ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారెడ్డి, ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర కార్యదర్శి కృష్ణుడు, నగర అధ్యక్షులు చిరంజీవి, జిల్లా ఆఫీస్ బేరర్లు రాజు, గోవిందు, ఈశ్వరయ్య, ఏఐబిఈ జిల్లా అధ్యక్షులు శంకర్, బిఎస్ఎన్ఎల్ ఎన్ఎఫ్టిఈ జిల్లా నాయకులు రాజశేఖర్, మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి భాష, ఆటో యూనియన్ జిల్లా డిప్యూటీ జనరల్ సెక్రటరీ కృష్ణానాయక్, హమాలీ యూనియన్ జిల్లా కార్యదర్శి అక్బర్, మెడికల్ యూనియన్ జిల్లా కార్యదర్శి మనోహర్, మెడికల్ యూనియన్ రాష్ట్ర నాయకులు శోభారాణి, మున్సిపల్ యూనియన్ జిల్లా నాయకులు వేణుగోపాల్, ఆటో యూనియన్ నాయకులు దుర్గాప్రసాద్, నాయకులు నాగరాజ్, ప్రసాద్, నారాయణ, నాగరాజు, శిక్షావళి, గంగాధర్, వెంకటేష్, చిదంబరం, రామాంజనమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి కొత్తగా తీసుకొచ్చినటువంటి లేబర్ లేబర్ కోడ్స్ అయితేనేమి, అదేవిధంగా తీసివేసిన కార్మిక చట్టాలు అయితేనేమి, దానికి వ్యతిరేకంగా కూడా ఎవరో వచ్చి పోరాడతారు అనేది కాదు, మనమే పోరాడాలి, మనమే అటువంటి హక్కులు సాధించుకోవాలనేసి మీ అందరు కూడా పిలుపునిస్తా ఉన్నాము. భవిష్యత్తులో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు ఉంచైనా కూడా మన హక్కులను మనం సాధించుకోవాలి. మరి అదే విధంగా ఈ రోజు కూడా జనరల్ బాడీ సమావేశం భవిష్యత్తులో మనం ఏ విధంగా అయితే కార్యక్రమాలు ఏ విధంగా అయితే మనకు రావాల్సిన హక్కుల పైన పోరాడేందుకు ఇటువంటి జనరల్ బాడీ ఏర్పాటు చేసుకున్నాం. మరి భవిష్యత్తులో కూడా మనం అన్ని హక్కులు మనకి ఎక్కడైతే నష్టం జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా మనం ఉండి పోరాడాలనేసి మీ అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. మరి అదే విధంగా మరి అజెండా విషయానికి వస్తే మరి అజెండాలో కూడా అనేక అంశాలు చేర్చారు. అన్ని అంశాలపైన కూడా క్లుప్తంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా మాట్లాడారు. మరి దాన్ని బట్టి మనందరం కూడా భవిష్యత్తులో జిల్లాలో ఏ
ఏఐటీసీ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ప్రక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల జనరల్ బాడీ సమావేశాలు విస్తృతంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు అనంతపూర్ జిల్లా విస్తృత జనరల్ బాడీ సమావేశంలో పాల్గొంటా ఉన్నాం. ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ ఐక్యపరిచి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు, గత ఏడెనిమిది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ కార్మిక వర్గం పైన దాడి చేస్తూ ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడానికి ఎనిమిది సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎనిమిది సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాల ఫలితంగా, ఐక్య పోరాటాల ఫలితంగా వాటిని నివారించగలిగాం, నిలువరించాం. కానీ ఈ నెల ఇరవై ఒకటో తేదీన నాలుగు లేబర్ కోడ్లు ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గం తిరుగుబాటు చేసింది. మొన్న ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్త భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజున రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి నలభై తొమ్మిది నలభై రెండు కార్మిక చట్టాలని కాపాడుకోవాలి, రాజ్యాంగేతర శక్తిగా కార్మిక వర్గ వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశాం. భవిష్యత్తులో కూడా ఈ లేబర్ కోడ్లు అమలు పరిస్తే కార్మిక వర్గానికి ఈరోజు ఉన్నటువంటి హక్కులన్నీ కూడా కోల్పోతూ ఉన్నారు. సమ్మె చేసే హక్కు కోల్పోతారు, అదేవిధంగా యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కు కోల్పోతారు, బేరసారాలు ఆడే హక్కు కోల్పోతూ ఉన్నారు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కోల్పోతున్నారు. పని గంటలు ఎనిమిది గంటల పని విధానం అమల్లో ఉంటే ఈరోజు పన్నెండు గంటలకు తీసుకొస్తూ ఉన్నారు. పని ప్రదేశాల్లో మెరుగైన వసతులు లేకపోయినా నిర్వీర్యం చేసేదానికి లేబర్ డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేశారు. యజమానులకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవద్దనేటటువంటి నిబంధనలన్నీ కూడా ఈ లేబర్ కోడ్లో ఉన్నందువల్ల ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడతాయనేటటువంటి స్పష్టంగా అర్థమవుతున్నందువల్లనే దేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల మంది కార్మిక వర్గం పోయిన జూలై తొమ్మిదో తేదీన వీటికి వ్యతిరేకంగా సమ్మె చేశారు. అందుకని భారతదేశంలో ఈ నాలుగు లేబర్ కోడ్లు తేవటం ద్వారా దేశానికి సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం పైన, అదేవిధంగా మూడు నల్ల చట్టాలు పార్లమెంట్లో పెట్టి దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతాంగం పైన నల్ల చట్టాల ద్వారా రైతాంగం పైన విరుచుకుపడుతున్నారు. అందుకని ఈరోజు దేశ సంపదను కాపాడేటటువంటి కార్మిక వర్గం, దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతులు కలిసి ఐక్య పోరాటాలకు సమాయత్తం అవుతున్నాం. రేపు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి పార్లమెంట్లో. ఈ పార్లమెంటు సమావేశాల్లో కూడా ఆ బిల్లులు తేవడానికి ప్రయత్నం చేస్తే మరి పార్లమెంట్ దురదృష్టవశాత్తు పార్లమెంటు లోపల వీటిని వ్యతిరేకించేటటువంటి కమ్యూనిస్టుల బలం పరిమితంగా ఉన్నందువల్ల మరి అందరూ కూడా బూర్జువా పార్టీలకు అనుకూలమైన పార్లమెంటు సభ్యులు ఉండటం వల్ల ఆ లేబర్ కోడ్లకి సపోర్ట్ చేస్తున్నారు. అందుకని వీధి పోరాటాల ద్వారా, బయట ఉద్యమాల ద్వారా మరి పార్లమెంటులో ప్రతిధ్వనింపే విధంగా పార్లమెంటులో ఆ చట్టం కాకుండా బయట పోరాటాల ద్వారా చే నిలువరించాలనే దృక్పథంతో ఈరోజు కార్మిక వర్గాన్ని ఐక్య పోరాటాలు చేసేదానికి సంసిద్ధులవుతున్నాం. తక్షణమే కేంద్ర ప్రభుత్వాన్ని కార్మిక వర్గ ఆగ్రహానికి గురి కాకుండా బడ్జెట్ సమావేశాల్లో ఈ చట్టాన్ని ఉపసంహరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.